ప్రపంచంలో కమ్యూనిస్టు పార్టీలు స్థాపించి ఈ కమ్యూనిస్ట్ రాజ్యాలైనా కానీ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీలు స్థాపించి ఇంకా కమ్యూనిస్ట్ దేశం కాల, అదేంటో ఇప్పటికీ అర్థం కాదు. ఎన్ని పార్టీలు, ఎన్ని నాయకత్వాలు, ఏంటో అందరూ ఏకం కావాలంటారు. మళ్ళా ఎర్ర జెండాని మోసుకెళుతూ తరతరాలుగా మోసుకెళ్తున్న పెద్దలైతే ఎవరున్నారు, కొంచెం ఒక మెట్టు దిగి ఆలోచించండి అన్న. మీరు కూడా ఒక మెట్టు దిగండి, మీ అహంకారాలని తగ్గించుకోండి, కలవండి. మీరు కలవకపోతే ఈ దేశాన్ని కాపాడేవాడు ఎవ్వడు లేడు. నర్ర నర్రాన ఎక్కిస్తా ఉండరు మతం. ఆ మత్తు మందు ముందు ఈ హెరాయిన్లు, గంజాయిలు, కొకైన్లు ఎందుకు పనికిరావు. మనం ఈ 94 సంవత్సరాలు కదా, 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలైనా ఇదే పరిస్థితిలో ఉంటాం. పేలికలన్నీ ఏకమై ఒక పెద్ద జెండా కాకపోతే. ఈ బొచ్చుందే మన చేతుల్లో సెల్ ఉంటుంది చూసారా, ఆ సెల్లుకు మాత్రం ఎప్పుడు బానిసలు కావద్దు మీరు. సరే పిల్లలు, మీకే చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి, మన జీవితాల్ని సర్వనాశనం చేయడానికి, మనం మనం కాకుండా పోవడానికి, మన జీవితం మన బ్రతుకు మన చేతుల్లో లేకుండా పోవడానికి ముఖ్యమైన కారణం అది. దాన్ని ఎట్లా ఉపయోగించుకోవచ్చో అది మర్చిపోయి దానివల్ల మనం ఎట్లా నాశనం అవ్వచ్చో తయారు చేసి మన ముందు పెట్టారు. మంచి మంచి పుస్తకాలు చదవండి. రోజుకొక పుస్తకంలో మంచి పుస్తకం తీసుకోండి, రోజుకు 2 పేజీలు చదవండి చాలు. మీ మనసులు విశాలం అయిపోతాయి, మీ ఆలోచించే తత్వం మారిపోయింది.